హలో అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. రోజు మన వీడియో ఏంటంటే పెళ్ళాం ఉండగా పక్కింటి పెళ్ళాన్ని ఉంచుకుంటే అది సిరీస్ లాగా తీసుకొచ్చినాం కదా, అది పార్ట్ ట్వంటీ త్రీ వరకు నడిచింది. ఇంకా దానికైతే మంచిగా సపోర్ట్ అనిపించింది మాకైతే, మంచి వ్యూస్ వచ్చినాయి, మంచి కామెంట్లు వచ్చినాయి. ఒక వాయిస్ ఒకటి చేంజ్ చేయండి అన్నారు. ఈ రోజు మేము అప్డేట్ చేసినామండి. కొంచెం టైం తీసుకొని ప్లీజ్ మీరు ఏం అనుకోకండి, మీ కామెంట్స్ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అంటే నాకు ఆ యాప్ అనేది అప్డేట్ లో లేదు, అందుకే అలా లిప్సింగ్ కావడం కానీ వాయిస్ చేంజ్ కానీ రావడం లేదు. ఇప్పుడు ఓకే చేసినాము. ఓకే, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఈ వీడియో చూడండి, నచ్చితే ఇంకేమైనా చేంజెస్ చేయాలంటే కింద కామెంట్ చేసి మేము పక్కా మీకోసం ట్రై చేస్తాము. ప్లీజ్ ఏం తప్పుగా అర్థం చేసుకోకండి, అంటే మీరు చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు అని. అంటే మా కామెంట్ కి రిప్లై అయ్యాక కొంచెం మామూలుగా అనిపిస్తుంది, అంటే మా వాయిస్ క్లియర్ గా లేదు కాబట్టి మీరు అలా కామెంట్ చేస్తారు కాబట్టి మేము ఏం అనలేకపోతున్నాము. చూడండి, ఈ రోజు వీడియో నచ్చితేనే మీరు చెప్పండి, ఇదే కంటిన్యూ చేయండి అంటే మీరు ఎట్లా చెప్తే అట్లా కంటిన్యూ చేస్తాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లా ఉందో కింద కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఓ పెంటమ్మ, ఎక్కడో పోతున్నావు, దబా దబా ఉరుకుతున్నావు, ఏమైంది, ఎక్కడ పోతున్నావు?
ఎక్కడ లేదు రామయ్య, ఇంకా సురేష్ అను దవాఖానకెంచి తీసుకొచ్చారంటే ఇక పోరగాడు రెండు మూడు దినాల సంది దవాఖాననే ఉండు. ఇక దవాఖాన పోదామంటే కుదరలేదు. ఇక మా బిడ్డోళ్ళ ఇంటికి పండుగ పోయినా ఇక అక్కనే సరిపోయింది. ఇంటికి వచ్చినాక నన్ను పోదామనుకుంటే ఇక నిన్న మాపటికి తీసుకొచ్చారంట. ఇక అంత చీకట పోయి ఏం చేసుకున్నామ్మా, మంచిగా ఊసెడవు, మళ్ళీ ఏమైనా నన్నే అంటారు అని ఇప్పుడు పోతున్నయ్యా చూసేస్తాను, నువ్వు ఎక్కడ పోతున్నావు, నీ పెళ్ళం ఉందా?
ఏమో ఎక్కడ పోయిందో పెంటక్క, పొద్దుగాల లేచి పోయింది షాయకు షాపత్తి తీసుకొస్తా, ఇక పాలు తెచ్చిన నేను. మరి పొద్దుగాల షాయ్ పెట్టే జర కావాలి కావాలి షాయ్ తాగుదాము అని అంటే ఓ షాపత్తి అయిపోయిందయ్యా, దుకాణం పోయి తీసుకొని వస్తాను పోయింది. ఏ కాలమా అట్నే వస్తూ రెండు బిస్కెట్ ప్యాకెట్ పట్టుకురావే, నీకొకటి నాకు ఒకటి అన్న. ఏది ఇంకా రాకపోయేమని అంటే కష్టం. దీన్ని ఏడ కూర్చుంటే ఆడనే ముచ్చట పెడుతుంది. నీ దగ్గరికి ఇట్లా వచ్చిందేమో చూద్దామని నీ దగ్గరికి వస్తుంటే నువ్వే నాకు ఎదురైపోతున్నావు. సరే సరే పో, దాని పని ఏడుంది, దాని పని చేస్తా గాని.
అవునయ్యా మస్తు ముచ్చట పెడుతుంది, ఎవరు కలిస్తే అంతోనే ముచ్చట పెడుతుంది. నీ పెళ్ళము ఏమనంటే కష్టము. ఇక రోజు నా దగ్గర రావే పోరి అంటే రెండు మూడు దినాల సంది ఏడొస్తుంది, చూస్తున్నా చూస్తున్నా కొత్త కొత్త దోస్తానయిందయ్యా నీ పెళ్ళానికి. ఇక మమ్మల్ని పాతలను మర్చిపోయింది నీ పెళ్ళానికి. సరే అడిగినా అని చెప్పి పెంటక్క రమ్మనేది ఏదో పని ఉందంట నీతో అని చెప్పు.
సరే సరే చెప్తా పో. ఓ పెంటమ్మ, చాయ్ తాగినవా? ఎక్కడ పని మీద పోతున్నట్టు నువ్వు ఎక్కడ పోతున్నావు?
సరితలు ఇంటికి పోతున్నా అక్క, ఇంకా సరిత మొగన్ని ఇంకా సురేషను దవాఖాన లేస్తుండే నిన్న మొన్న. ఇక పోరగానికి పానం బాగాలేకుండే, ఇక మంచి దోస్తానుంది నాకు సరితకు. ఇక మళ్ళీ పోకుట్టి ఎట్లుంటది, ఇక దవాఖాన ఉంటే పోలేదు అక్క. నా బిడ్డ ఇంటికి పోయినా పని చేసి ఎలా పని చేస్తే ఆమె నాలుగైదు దినాలు ఉండొచ్చిన. ఇక దవాఖానకి వచ్చి పోదాం చూసేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ చీకట్లకు వచ్చిర్రంటే ఇక చీకట్లకు పోతే ఏమనుకుంటుందమ్మా, ఇక పొద్దుగాల లేచినాక పోతాను. ఇప్పుడు పోతున్న అక్క చూసాను వస్తా, పోరగానికి పానం బాగాలేదంటే పాపం ఎట్టెట్లుండో. ఇక పోరి అమ్మగారేమో దూరం ఉంటుంది, ఇక వాళ్ళు చూసుకోవటానికి దూరం ఉన్నారు. ఇంకా అదో ఇదో చెప్పొస్తా గిట్ల గిట్ల చూసుకో అని చెప్పొద్దామని పోతున్నా అక్క. నువ్వు షాయ్ అయినవా?
అవునంటేనే పోరగానికి ఏమైంది? మొన్న బాగానే ఉంది, నాతో మంచిగానే మాట్లాడింది. అప్పటికప్పుడు ఏమైందో దవాఖానలో వేసిరంట సురేష్ అని చూస్తాను కోరుతున్నామని మా రమేష్ అంటుండు. సరే సరే పోరా నాయన, నేను అంత దూరం ఏం నడుస్తానా, శాత కాదు ఎండకు, చూసా పోయి ఇంటికి వచ్చినాక చూసి వస్తాను అంటున్నా. కానీ ఎప్పుడు తీసుకొచ్చారు చెల్లె?
ఏమో అక్క, నాతో ఎవరు అన్నారా, రాత్రి పది గంటలకు ఏమో చీకట్లు అయింది తీసుకొచ్చినట్టుంది. ఒకటే పిల్ల మొగడు ఇద్దరు నడుచుకుంటూ వస్తురంట మెల్ల మెల్లగా. ఇంకా ఆటో ఊర్ల దాకా రమ్మంటే రాలేదంట. ఇక బండి లేదు వాళ్ళకు, ఆయన బండి నడిపిస్తాను, ఆయన పానమే బాగలేదా, ఎవరు నడిపిస్తారని ఇక నడుచుకుంటూ వచ్చారంట అక్క. ఇక మా బట్టి ఏముంది ఉంటది, పోతే మంచిగా ఉండదమ్మా, ఏ చీకట్ల అని పొద్దుగాల లేచి వచ్చిన పా మరి ఇద్దరం కలిసిపోయి చూసేద్దాం పక్క పలకరించని వద్దాము.
పా చెల్లె పోదాము, పోరి మంచిది, నాకు ఇట్లా మంచిగా ఉంటుంది, అందరితో కలిసి మెలిసి ఉంటుంది అమ్మా. ఇక గిట్లా ఆపదలు వచ్చినప్పుడు పలకరిస్తే జర పానం నిమ్మలమవుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు అమ్మగారేమో దూరం ఉండి వాళ్ళు ఎన్నడొస్తారో చూస్తాందుకు మరి దవాఖాన గిట్ల వచ్చిర్రో రాలేదో కానీ ఆ చెల్లె పోయి పలకరించొద్దాం పావే.
సరిత ఏం చేస్తున్నావురా, తిన్నవా?
ఏడ పెంటక్క ఇంకా తిన్నాను, ముఖమే కడుక్కోలేవు, కోళ్ళకు దానేస్తున్నాయి, కోళ్ళు పాడగాను వద్దు వద్దు అని చెప్తేనేమో వినడాయి, ఎవ్వరు చూసుకోరాగో. ఆకిట్ల మొత్తము ఇప్పుడే ఊకిన ఊకినట్టున్నాయి ఆకిలి పాడగాను మొత్తం ఏరి పెడుతున్నాయి. సాయమాన్ల ఇట్లా కడిగి కడిగి యాస్ట్ వస్తుంది. ఇంట్లో పిల్లలకు మొగనికి వేసుకోలేక యాష్టపడాలనా, ఈ వీటికి చేత వేసి యాష్టపడాలనా, మా అత్త మామకు వండి పెట్టలేక యాష్టపడాలా, నాకేం అర్థమైతలేదు అక్క. ఇంకేడ ముఖం కడుకున్నా షాయి తాగుతానికి ఇప్పుడే. ఆయనకు రొట్టె వేసి పెట్టినా తిన్నాడు, ఇంతసేపు పండుకుండు. ఇక జరైనాక పని అంతా తీరినాక కడుకొని ఇక తానం గిట్ల చేసుకొని దీపం ముట్టించినాక తింటా పెంటక్క. ఎక్కడ పోతుర్రు ఇద్దరు వచ్చిర్రు రామ్లక్క నువ్వు? అవును చెల్లె, కోళ్ళుంటే పని తీరదమ్మ, ఒకటే పని సాఫ్ చేసినా కొద్దిగా గాయ చేసి పెడతాయి. మా ఇంట్లో కూడా రెండు కోళ్ళు ఉంటే అమ్మ గలీజ్ గలీజ్ చేస్తున్నాయి అని ఏమన్నా బోనాల పండుగకు రెండు కోసి పెట్టినా నా బిడ్డలు వచ్చినాడు. అవునక్క నిజంగానే.
సురేష పండుకున్నాడ, ఆయన చూస్తానికి వచ్చినాము. ఇక మా పటిలి పది పదిన్నరకు వచ్చారంటగా మీరు. ఇక నైట్ వస్తే ఏమో మంచిగా ఉండదని ఇక పాప రాలేదురా చూస్తాందుకు. పొద్దుగాల లేచినాక పోదాం తీ అనుకొని ఇక మెల్లగా నడుచుకుంటూ వస్తే రామ్లక్క నా కాడ ఎదురైంది. వెళ్ళిపోతున్నావు చెల్లి అని గిట్ట గిట్ట సంగతి అని చెప్తే ఆమె ఇట్లా పలకరిస్తానికి వచ్చింది చెల్లి పన్నాడు.
ఒక్క చీకట్లకే వచ్చినాము, బాగానే లేట్ అయింది. ఇక డాక్టరు పొద్దు కంగ దించేస్తున్నాడు, ఎక్కడ పోయిండో ఏమో ఫోన్లు చేసి చేసి ఏమో చచ్చిపోయినాం తల్లి. ఆ డాక్టర్ ఉన్న జామ లేదు లేని జామ లేదు, ఏమైనా సిస్టర్లు వాళ్ళ భార్య వాళ్ళే చూసుకుంటారు అక్క. దవాఖాన నీట్గానే ఉంది, మంచిగా ఉంది కానీ ఏమో బిల్లు పాడుగాను మస్తు బిల్లు వేసిండు. తల్లి తల్లి ఊరులన్నా గిట్ల తక్కువ చేస్తలేడు అక్క డాక్టరు, తెలిసిన వాళ్ళన్నా గిట్లా ఇంత ఒక వెయ్యి రెండు వేలు గిట్ల తక్కువ చేస్తలేడు అమ్మా.
చెల్లె మొన్న మీ బావ గిట్ల గది దవాఖాన తీసుకుపోయినా వద్దు డాక్టరు మరి మీ దాంట్లో బిల్లు ఎక్కువ వేస్తారంటగా, వేరే దవాఖాన తీసుకుపోతా, ఈ పట్నంలో మాకు తెలిసిన వాళ్ళు వేరే డాక్టర్ ఉండు వేరే తక్కువ చేస్తాడేమో ఆపరేషన్ అంటే, ఎందుకమ్మా ఊరి దగ్గర దవాఖాన ఇచ్చిపెట్టి అంత దూరం తీసుకుపోతారు, దర్రి నేను తక్కువ వేసి దర్రి ఏమి ఎక్కువ తీసుకున్నా మన ఊర్లకు అన్నాడు. ఓయమ్మో ఓయమ్మో ఎనభై వేలు అన్న కాడ లక్ష రూపాయలు వేసి పెట్టిండే బిల్లు. ఇక నేను మా తమ్ముని పిలిపించిన, అరే బిల్లు కాడ మాట్లాడుదురారా అంటే ఇక అప్పుడు పదిహేను వేలు దించింది చెల్లె. ఏమో నాకేం ముద్దు కనిపించలేదే. ఇక ఓన్ తీసేలే, ఏం చేస్తాము, అడేసిన కాడ ఇయ్యక తప్పదా, ఇయ్యకపోతే ఒకటే గులుగుతాడు. మళ్ళా మనకు ఏమైనా జ్వరం వచ్చినా టైఫాయిడ్ పెట్టినా చూస్తాను గిట్ట రాడమ్మా అని లెక్క బలుపు ఉంటది. సరే గాని మరి రొట్టె తిని వండుకుండా చెల్లె, ఉత్తగానే వండుకుండా ఏమైనా తిని వండుకుంటే ఇంత అవసరం ఉంటది, జర పానం నిమ్మలం ఉంటుంది చెల్లె.
ఏమో అమ్మ, ఈ ఊరోళ్ళకు బాగానే అలవాటైంది. అయినా నేనైతే ఎన్నడూ అంత దవాఖానకు పోయింది లేదు. ఏమైనా జ్వరము సర్ది పొడిదైతే ఇక మెడికల్ దవాఖాన పెట్టలే, ఇక మెడికల్ షాప్ దగ్గరికి పోయి రెండు గోళీలు అయ్యా పానం మచ్చం శాతనైతే లేదంటే ఆ పోరడు రెండే రెండు గోళీలు ఇస్తాడు. ఏమో మంచి తక్కువ అయితే చెల్లె, పైసలు తక్కువ అయితే ఒక ఇరవై ముప్పై రూపాయల రెండు గోళీలు ఇస్తాడు. ఇక మంచిగా అవుతుంది. ఆమె దగ్గరకు పోతే ఏందమ్మా ఫీజు రెండు మూడు వందలు అంటాడు, గోళీలకు పది పదిహేను వందల గోళీలు రాస్తాడు. ఇవన్నీ ఆనుపెట్టడానికి చెల్లె, మంచి మెడికల్ షాప్ వాడు పోరగాడు పెళ్లి కాలేనట్టుంది, ముద్దుగానే ఉండు, మంచిగా రాసిస్తుండమ్మ గోళీలు, డబ్బుని తక్కువ అవుతుంది. కావాలంటే మీరు ఒకసారి పోయి తీసుకోర్రి. ఇక ఉద్దర సద్దర గిట్ల ఇస్తాడు చెల్లె గోళీలు, మంచిగానే ఇస్తాడు, నాకు మంచిగానే అనిపిస్తుంది.
సరే పా అక్క, లోపలికి పోయి చూద్దాం పా.
పండుకుండంటగా చెల్లి, జర నిమ్మలంగా వండుకొని ఇక లేచినాక పోయి పలకరిద్దాం. కానీ ఇప్పుడు ఏం తప్పిపోయేది, ఇక నిమ్మలంగా ఉండు ఉండని తీయి, మనం ఇంటికి పోయి ఏం చేసేది ఉందే, పని అంతా తీరింది, ఇక పోయి తినేదే ఉంది.
అవు కానీ ఆ బద్మాషిది ఇంటికాడనే ఉందా అక్క? మీరు అట్లకించి రావచ్చు, కనిపించిందా దాని మొగడన్నా అదన్నా కనిపించిర్రా అక్క? మేము వస్తుంటే వాళ్ళ ఇంటి ముందరనే కూర్చుంది చెల్లె, నాలుగు తలకాయ వేసింది, దిమ్మర పోయినట్టు ఆలోచించుకుంటూ కూర్చుంది. ఒకటి పిల్లలు గిట్ల లేనట్టు మరి బడి గిట్ల పోయిర్రు, మొగడు ఏముండో చెల్లె నువ్వు చూడలేదు అట్లంగా. ఏ నేను వస్తుంటే రాములక్క అని ఎదురైంది, వాళ్ళ ఇంటి ముందటనే కలిస్తే ఎక్కడ పోతున్నావు చెల్లె అంటే గిట్ల గిట్ల సంగతి సురేష్ జూనిక పోతున్నా అంటే సరే పని ఏం గిట్ల వస్తా పని, ఇక దాని ముందటనే మాట్లాడుకున్నాం, ఏ వచ్చిన సంగతి అది విన్నట్టుంది, సాటంగా మాట్లాడుకున్నామంటే ఇక ఆమె కలుసుకున్నాం, దానికి ఏం భయపడేది తొక్క అని ఇంకా అన్నీ మాట్లాడుకున్నాం. చెల్లె ఉన్నట్టుంది, ఓయమ్మో ఓయమ్మో ఇట్లా సంగతి అని తెలిసినట్టుంది, ముఖం అంతా మాడ కొట్టుకుంది, ముఖం అంతా ఎట్లా పెట్టుకుని నాలుగు తలకాయ వేసేదో ఆలోచిస్తుంది చెల్లె.
ఆ బద్మాష్ దానికి తెలియవచ్చు, ఇంకా తెలియకుంటుంటే అదమ్మ ఎవడో ఒకడు చెప్పొచ్చు, ఇక దాని పానం అంతా ఈయన మీదనే ఉండొచ్చు, ఈయన పానం అంతా దాని మీదనే ఉండొచ్చు. ఇక ఎన్నడూ మర్చిపోతారు అక్క, వాళ్ళు ఒకరికొకరు విడిచి ఉండలేరు. ఇక అందుకే ఆయనకి జ్వరం పట్టింది, గిట్ల దవాఖాన పాలైంది. దానివల్ల దాని గురించి ఆలోచించకరా నాయన, నీకు దండమన్న చేస్తే నీకు ఏం తక్కువ చేస్తున్నారా నేను అంటే నా మాట పట్టించుకోడు. ఏమైనా దాని సంగ నాకనే పోతాడు. అదిగో ఇప్పుడు చూడు నలభై యాభై వేల బిల్ అయింది, ఎవడు కడతాడు చెప్పు. ఇక డాక్టర్ని అట్లా ఇట్లా కాలు మొక్కు
ఆ డాక్టరు నెల అయినాక ఇంటికి పైసలు కడతాను ఒక పదిహేను వేలు కట్టొచ్చినాక ఇప్పుడు ఈ బాధ ఎవడన్నా అర్థం చేసుకుంటాడా? మా అత్తుంది సిగ్గు తప్పింది, ఇక దానంత బద్మాషిగా ఉండదు. ఓయమ్మ ఓయమ్మ, నేను నిన్న చెప్పిన దవాఖానకి దించేస్తారంట అత్తమ్మ, ఒక నలభై వేలు అంట చూడు, మిగతా నేను చూసుకుంటా అనన్నా. సరే నలభై వేలు కాకుంటే ఒక పదివేలన్నా చూడాలి, పదిహేను వేలన్నా చూడాలి, గింత కాదమ్మా గింత నాకు శాతనైనంతున్నాయి అని ఇయ్యాలి. దానికి ఏ రసర్ లేదు పిసర్ లేదు, ఏమైనా నా పానం మీద పడేసింది వీళ్ళందరినీ. వీడు రెండు నెలల సని పని పోక నా పానం మీద పడేసింది. సంసారం నేను ఎల్లదీయాలి, పిల్లల ఖర్చుల కానీ చెల్లదీయాలి, అన్ని ఒక్కదాన్ని ఏం చూసుకుంటే చెప్పక్క, ఏమనంటే కష్టం దాంతో. మా మామ నన్ను ఆడుకోడుకోనయేమో, అప్పుడు వెయ్యి రూపాయలు అప్పుడు వెయ్యి రూపాయలు ఒక మూడు వేలు దాకా ఇచ్చిండక్క దవాఖానలు ఉన్న రోజులు. జర బయటి ఖర్చులు కదా, దవాఖానల గోళీల ఖర్చులు గవి వెళ్ళిపోయినాయి. చెల్లి నువ్వేమనుకున్నా సరే కానీ మీ అత్తకున్న బల్బు అయితే ఎవ్వరికి లేదమ్మా ఊర్లా కాదు. ఒకటే కోడలు, ఇక కొడుకుకు దవాఖానలో పడ్డాడు, మరి ఏడికెళ్ళి ఇస్తుందో పోరి గన్ని పైసలు. వాళ్ళ తల్లిదండ్రులు దూరం ఉండే అత్తగారు ఇస్తట్టు లేరాయి అని ఇంతనన్నా తెలివి ఉందా మీ అత్తకు? ఏమైనా సోకులకైతే ఏం తక్కువ లేదు. అవతల గల్లీలో మొన్న చీరలోడు వస్తే మూడు పట్టు చీరలు లేవట్టింది. ఎందుకక్క మూడు పట్టు చీరలు ఎవరికి, నీ కోడలికి, నీకు, నీ బిడ్డకా అంటే, అయ్యో వాళ్ళకి నేను ఎందుకు తీసుకుంటా, నా బిడ్డకు మనం రెండు పట్టు చీరలు తీసుకొని పంపిన, ఈ మూడు నాకే అమ్మా, ఎల్లమ్మ పండుగ వస్తుందా పండుగ కన్నా అయితే అని అంటున్నావు. నాకు సిగ్గు పోయిందమ్మా. కొడుకు దవాఖాన పడింటే ఇదేమో చీరలు కొంటా మరి ఏంటి, ఓయమ్మ ఓయమ్మ అందరు తూతూ అని చీరమ్మ పక్కకు పోయి మరి తీసుకుందా లేదా నేను చూడలే చెల్లె.
పోనీ అక్క ఇచ్చిపెట్టు, నా సంసారమే చక్కగా లేక నా గతి చక్కగా లేక దాన్ని ఏమంటే చెప్పు, దాని గురించి ఆలోచించడే బంద్ చేసిన అని అని నేనే అదైపోతున్నా కానీ అదైతే ఇంత మారదక్క. ఇక దాన్ని ఏమనంటే కొడుకు ఉరుకొస్తాడమ్మ, ఎందుకే మా అమ్మ మీద పడి ఏడుస్తావు, ఏమైనా మా అమ్మ తిడతావేమే, మా అమ్మ సొండు లేరా అది ఇది అంటాడు. ఎందుకు వచ్చిన బాధ, నేను చెప్పదక్క నాదేందో నేను చూసుకుంటే అయిపోదా అనుకుంటక్క. అగో నాలుగైదు చీరలు కొని పెట్టుకుంటది, ఎప్పుడు కొత్త చీర, ఏ చిన్న దావత్ కొని కొత్త చీర కట్టని బయటికి వెళ్ళదు. ఏమన్నా కట్టుకోనక్క, నా చీర లేక నా ఉన్న చీరలే కట్టుకొని పోతా, నాకు అది పీ ఇది కొనిపి అని ఎన్నడూ అడగదాన్ని. పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ దాని ఒక్క చీర ఎరగలే అక్క. నా పిల్లలు ఇరవై ఒకటికి ఇట్లా నా అమ్మగారు పెట్టిన పైసలతోనే తెచ్చింది. నా అమ్మగారు తెచ్చిన చీరలే కడతా అక్క, దాని చీరలు నాకెందుకు చెప్పు. ఏమన్నా కానీ కానీ ఇక నా సంసారమే బాగలేక నేనే బాధపడుతున్నా అక్క, ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఎవడింటట్టుండు నా బాధ. అగో లేచినట్టుండు పిలుస్తుండక్క, దర్రి లోపలికి రర్రక్క పలకరిద్దురర్రి.
సురేష బాగున్నావా అయ్యా? జర మంచిదైందా పానము, ఎట్లా అనిపిస్తుంది?
ఆ జర మంచిగానే అయింది వదినే. నిన్న మొన్న మంచిగా లేకుండే జర మొత్తమే శాతన కాకుంటుండే. ఇక ఇప్పుడు రొట్టె చేసి పెట్టింది, జర్ర తిన్నాక ఒక తీరైంది వదినే పానము.
మంచిగా అయిందని గోళీలు టైంకి వేసుకోకుండా మానేవయ్యా, టైంకి వేసుకుంటేనే జర తక్కువ ఉంటుంది పానము, మంచిగా అవుతుంది. గన్నన్ని వేలు పెట్టి ఇక ప్రైవేట్ దవాఖాన చూపించుకొని వచ్చుకుంటే ఇక గోళీలను మర్చిపోతాం మనము. ఇక టైం తప్పకుండా ఎన్ని దినాలు వేసుకోమన్నారో డాక్టర్ అన్ని దినాలు వేసుకుంటే జర పానము అప్పటిలో అవుతుంది, మంచిగా అవుతావు. జర టైంకి నిమ్మలంగా తిని నిమ్మలంగా ఉండయ్యా, ఏం ఆలోచన పెట్టుకోకు.
అవును సురేష్, ఇక నీ పెళ్ళం ఒకటి నీ కొరకు ఎంత బాధపడ్డ చూసినావా? మీ అమ్మ వేలే మీ అయ్య వేలే ఒక్క రూపాయి తెచ్చేయలేగా పోరికి. ఒకటాన్ని ఎంత బాధపడి తీసుకొస్తా చెప్పు పైసలన్నీ. మీ అన్న నిన్న అప్పు తీసుకొచ్చి కట్టొచ్చిందంట, ఇంటిని ఉద్దర పెట్టిందంట, నెలకి కట్టుకుంటూ వస్తా డాక్టరు అని చెప్పొచ్చిందంట. మరి ఏమన్నా డాక్టర్ గాని జర నిమ్మలంగా ఏ దాని గురించి ఆలోచించుకోకుండా నిమ్మలంగా ఉండయ్యా, నిమ్మలంగా బుక్కెడు తిని వండుకో. ఏ రెండు దినాలు పని పోకున్నా సరే కానీ మనిషిలో ఏదో బాధ పెట్టుకొని ఏదో పెట్టుకొని ఉన్నావనుకో ఆ పోరి పానం కూడా నిమ్మలం అనిపించదు.
ఇక నేనేం తప్పు పని చేస్తుంది, ఇక అయ్యిందేదో అయిపోయింది, అన్నీ మర్చిపోతా. చేసిన ఇక తప్పు అయిందేమో. ఇక ఇప్పుడు ఊరందరు నోట్ల పడ్డా కంట్ల పడ్డా. ఇప్పుడు చేస్తే ఇట్లా నిమ్మలంగా ఉండదు. ఇక నన్ను బతకనియ్యదు, నా పిల్లమే ముందు బతకనియ్యదు. ఏదో తెలుసో తెలియక చేసిన ఇద్దరు పిల్లలు ఉన్నాక ఇట్లా ఇక నా మతి ఎక్కడ పోయిందో ఏం కథనో కానీ ఇక ఇప్పటి నుంచి ఏం ఆలోచిస్తే చెప్పు. ఇక నా పానమే సక్కగా లేదు, ఎవరి గురించి ఆలోచించి ఏం చేయాలి చెప్పు.
ఏమో అయ్యా, నువ్వు ఇప్పటికన్నా మారుతావో మారవో. ఇన్ని దినాల సంది చెప్పి చెప్పి నాకు యాష్టకు వచ్చింది. ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు దాన్ని కొట్టొచ్చినా తిట్టొచ్చినా అయినా ఇట్లా సిగ్గు లేకుండా, దానికి సిగ్గు లేకుండా, నువ్వు నీకు సిగ్గు లేకుండా ప్రతిసారి గదే మొదటికి వచ్చింది కథ. నీకు ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకో, దవాఖాన పాలైనా ఎవ్వడు ఒక్క రూపాయి పెట్టేది మొత్తం నా పానం మీద పడ్డవు. ఇక మళ్ళీ సరే ఏమైనా అయిందనుకో ఇక నేను పట్టించుకోను, ఏమైనా చేసుకోరు, పిల్లలని నీ దగ్గరనే ఉంచుకుంటావా ఏమన్నా ఎట్లా అన్నా ఒర్రి, నేను నిన్ను పెట్టి మా అమ్మగారింటికి పోతా. ఇక నాకేం తక్కువ చెప్పు. ఏ పోనీ తీ పోనీ తీ, సార్ కాకుంటే వచ్చేసారన్న మారుతాడేమో, ఇక ఇప్పటి సందాన్ని ఏం చేయకుంటుంటాడేమో, నిమ్మలంగా ఉంటాడేమో అనుకుంటే కథ కాని పనవో గిన్ని దాకా తీసుకొచ్చినావు. ఇక ఇప్పుడన్న బుద్ధి తెచ్చుకుంటేనే మంచిది, ఇక లేకపోతే నా చేత కాదు నాయన, నేను చేసి పెట్టనీక ఏడికేం తేవాలి అప్పు పాడుగానవో అందరిని అడిగి అడిగి లాస్ట్ కొన్నా. ఇక లాస్ట్కు నా దగ్గర ఐదు వేలు ఉంటే ఒకడు పదివేలు ఇచ్చిండు, మళ్ళీ నెలకి ఇస్తాను, నాకేం కట్టాలి, ఇంకా డాక్టర్కి ఏం కట్టాలి ఇంకిన్ని. ఏమో అయ్యా అయ్యా నా బాధ అర్థం చేసుకొని ఉంటేనే మంచిది, ఇక లేకపోతే నీ అంత నువ్వు చేసుకుంటా ఇక నా ఇష్ట రాజ్యం అనుకుంటే ఇక నీ ఇష్టం, అది నేను ఏం చేయలేను నాయన.
ఇక ఏం చేయను అంటుండగా చెల్లె, ఇక పోనీకి ఏదో తెలుసో తెలియక చేసినట్టుండగా. సరే చెల్లె, ఇక పోయేస్తాము, నిమ్మలంగా వండి పెట్టేమ్మా, టైంకు గోళీలు వేసి పెట్టు. ఇక మళ్ళీ గావర గావర అవుతుంది పానము ఎండలకు. డాక్టర్ ఎట్లా చెప్తే అట్లా దవాఖానకి వెళ్ళిన రమ్మని అలా తీసుకొని పోయి చెకప్ చేపించి తీసుకురా. సరే చెల్లె, ఇక పోయేస్తాము, మళ్ళీ రేపు పొద్దు కంకొస్తాను తీయ సల్ల పూట.
పోయి వస్తాం చెల్లె. సరే అక్క పరి, నేను గిట్ల ఊళ్ళోకి వస్తా, ఇంకా దొడ్డు రవ్వ నన్ను తీసుకొచ్చి వండి పెడతా, జర నీళ్ళు పోసి ఇంత ఉప్పు వేసి ఉడకబెడతా, జర జావ లెక్క అవుతుంది, అట్లా తాగితనన్న జర ఆసరన్న ఉంటుంది. అన్నం తినబుద్ధి అవుతలేదంట, కక్కుస్తుందంట. సన్న రవ్వ చేయనా ఉప్మా లెక్క రెండు పచ్చిమిరపకాయలు వేసి అంటే వద్దంటే వద్దంటుండు, ఓకరు వస్తుంది అంటుండు. అట్లా దొడ్డు రవ్వ తెచ్చి గోధుమ రవ్వ తెచ్చి ఉడకబెడతానన్న అట్లా జావలే పోసుకొని అన్న తాగుతాడేమో అక్క. మేమటే వస్తా పరి, డబ్బును తీసుకొని వస్తా, మళ్ళీ జర అయితే ఊట ఎండ కొడుతుంది.
సరే మరి పోదాం. ఇగో ఇదే నుల్లయ్యాలట మన video. Video continuation part twenty five రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఈ రోజు వాయిస్ అనేది కొంచెం చేంజ్ చేసినాము నిన్న మొన్న వీడియోల కంటే. లిప్సింగ్ కావడము మా దాంట్లో వస్తలేదండి, ఏదో అప్డేట్ అనేది రావడం లేదనుకుంటా, అందుకే మిస్ అయిపోతుంది లిప్సింగ్. ప్లీజ్ మా బాధ మీరు అర్థం చేసుకుంటారు అనుకున్నా. ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లయిందో కింద కామెంట్ చేయరు. వీడియో ఎట్లా తీసుకొస్తే బాగుంటుంది, ఇంకా నెక్స్ట్ పార్ట్ అనేది కొంచెం ఐడియా అయ్యింది, మీరు చెప్తే మేము చేస్తాము, ఆ రూపంలో తీసుకొస్తాము. ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయకుండా పోయి లైక్ చేస్తే ఎందుకంటే మన వీడియో ఇంకా పది మందికి పోనీకి ఛాన్సెస్ ఉంటుంది, అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో అవుతుంది. ఇప్పుడు వాయిస్ ఈ రోజు వాయిస్ ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయండి నచ్చితే, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో రేపు ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ అందరికీ, మళ్ళీ కలుద్దాం.